హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చల్ల పునుగులు చేశాను. చేసే విధానం, కావలసిన పదార్థాలు ఒకసారి చూసేద్దామా? కావలసిన పదార్థాలు ముందుగా పుల్లగా ఉన్న పెరుగు అనమాట. పెరుగు, ఒక కప్పు బియ్య పిండి, హాఫ్ కప్ మైదా పిండి, రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను మీడియం సైజు, నాలుగు పచ్చిమిర్చి కూడా రౌండ్గా ముక్కలు చేసి పెట్టుకున్నాను, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, కొంచెం వంట సోడా తీసుకుని ఇవన్నీ తగినంత వాటర్ వేసి పునుగులకి మనం పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. నేను కలిపి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనకి ఈవినింగ్ టైము స్నాక్స్గా పునుగులు అమ్ముతారు కదా బయట, ఆ టైప్లో వస్తాయి అన్నమాట ఇవి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండిలు పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా పునుగులు వేస్తానన్నమాట. ఇదిగోండి, పునుగులు వేసాను చూడండి. పునుగులు ఫ్రై అవుతున్నాయి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదిగోండి, మంచిగా కలర్ఫుల్గా వచ్చినాయి, చక్కగా మెత్తగా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి వీ పునుగులు అయితే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching friends. Thank you so much.